రాష్ట్రంలో రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి రెండు నెలల జీతాలు అయితే చెల్లించాలన్నమాట. ఎక్కన రెండు నెలల జీతాలు అయితే చెల్లించాలి. ఇంకా దీనికి సంబంధించి జీతాలు అయితే ఇంకా చెల్లించలేదు. అసలు మనం చూసుకున్నట్లయితే రెండు నెలల వేతనాలు చెల్లించాలి. తమకు తమ గత రెండు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదని ఉపాధి హామీ ఉద్యోగుల సంఘం మంత్రి సీతక్క అయితే ఫిర్యాదు చేశారు. రామగిరి చరణ్ రాజు నేతృత్వంలో ఐకాస నేతలు మంత్రి సీతక్కను కలిసి వినతిపత్రం సమర్పించారు. నవంబర్ డిసెంబర్ వేతనాలు అందక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. వెంటనే నిధులను విడుదల చేయాలని మంత్రిని అయితే కోరడం జరిగిందనమాట. అయితే ఇలాగా మనకి రెగ్యులర్ ఉద్యోగులకైతే మనకి ఏదో విధంగా నెల మ్యాక్సిమం ఐదో తారీఖు పదో తారీఖు లోపు అయితే వేస్తున్నారు. కానీ ఇలా అవుట్ సోర్సింగ్లోను కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇలా చాలామందికి అయితే ఇన్ టైంలో డబ్బులు అయితే రావట్లేదు అన్నమాట, జీతాలు అయితే రావట్లేదు. సో దానికి సంబంధించి ప్రభుత్వానికి అయితే ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. సో మంత్రి గారు అయితే హామీ ఇచ్చారనమాట. అందరికీ కూడా ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉంటారో వారందరూ కూడా ఇన్ టైంలో డబ్బులు వేసేలాగా జీతాలు పడేలా చూస్తామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.